ఓం నమ శివాయ. anantapur జిల్లా తాడిపత్రి గ్రామం తాడిపత్రిలో వెలిసిన శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ సంవత్సరము మూడు బ్రహ్మోత్సవాలు స్టార్టు. అష్టమి అంకురార్పణతో మొదలయ్యి పదమూడవ తేదీ ఏకాంతోత్సవంతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. మూడవ తేదీ అంకురార్పణ, నాలుగవ తేదీ వచ్చేసి ధ్వజారోహణ, సాయంత్రం వచ్చేసి పురవీధులు గుండా స్వామివారు జరుగుతుంది కార్యక్రమము. mahasivaratri ఎనిమిదవ తేదీ శుక్రవారము ఈ కార్యక్రమము. రాత్రి వచ్చేసి లింగోద్భవ టైంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము మరియు లింగోద్భవ అభిషేకము కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిదవ తేదీ గజవాహనం స్వామివారికి. పదవ తేదీ ఉదయం వచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవము, సాయంత్రం మహారథోత్సవం. పద్నా పదమూడవ తేదీ వచ్చేసి ఏకాంతోత్సవము కార్యక్రమములు వరుసగా పదకొండు రోజుల పాటు ఇక్కడ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అనేది జరుగుతుంది. ఇందుకు గొప్ప విశేషం ఏమంటే ఈ గుడిలో సాధారణంగా దేవల ప్రతి ఒక్క శివాలయాల్లో వచ్చేసి శివరాత్రి రోజు కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ గొప్ప విశేషం ఏమంటే స్వామివారికి వచ్చేసి అమావాస్య రోజు కళ్యాణం. సాధారణంగా వందల సంవత్సరాల నుంచి కూడా ఈ అమావాస్య రోజే కళ్యాణం చేయడం విశేషము. అమావాస్య రోజు కళ్యాణం పార్వతీ పరమేశ్వరులకు మహా గొప్పదని, పౌర్ణమి అయితే చేసే మహావిష్ణువని, శివానికి వచ్చేసరికి వచ్చేసి అమావాస్య గొప్పదని, అందుకే మాస శివరాత్రి అంటే పదకొండు మాస శివరాత్రులు ఒక మహాశివరాత్రిగా మారడము. మరి మరుసటి రోజు విడిదినంగా చతుర్దశి పురస్కరించుకొని గజవాహనము. ఉదయం పది పదవ తేదీ ఉదయము ఆదివారము ఎనిమిది గంటలకు వచ్చేసి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం మహారథోత్సవం వచ్చేసి రెండు గంటలకు మహారథోత్సవ కార్యక్రమంలో నృత్యాది కార్యక్రమములు అంటే నిజామాబాదు వారి లేడీస్తో తప్పెట్ల కార్యక్రమము, ఒంగోలు వారిచే శివ రూప కల్పన నృత్య కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి గొప్ప విశేషం ఏమంటే బుగ్గరామలింగేశ్వర స్వామిగా పిలువబడుతున్న ఈ స్వామి త్రేతాయుగంలో రాముల వారు ప్రతిష్ఠించబడినది కాబట్టి అందుకు రామ. బుగ్గ ఉంది స్వామి కింద ఎప్పుడూ లింగం కింద ఎప్పుడూ నీళ్లుంటాయి కాబట్టి బుగ్గ. త్రేతాయుగం అయినాక శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిగా ఈయన పిలువబడుతుంటాడు. అప్పటి నుంచి కూడా ప్రతి అమావాస్య రోజు అంటే mahasivaratri అయిపోయినాక రెండు రోజులకు వచ్చేసి అమావాస్య, ఆ అమావాస్య రోజునే కళ్యాణం చేయడం ఇక్కడ సాంప్రదాయంగా మారడం జరిగింది.
ఉత్సవాది కార్యక్రమాలలో mahasivaratri దాదాపుగా కొన్ని వేల మంది భక్తులు ఈ స్వామివారికి దర్శనానికి చేసుకోవడం జరుగుతుంది. అంతటి గొప్ప కార్యక్రమంలో మనమందరం కూడా ఈ బ్రహ్మోత్సవాది కార్యక్రమంలో వసంతోత్సవము, కళ్యాణోత్సవము, mahasivaratri, లింగోద్భవ దర్శనము, ఈ దర్శనాలలో ప్రతి ఒక్కరు భక్తులు కూడా ఈ స్వామివారిని దర్శించుకొని స్వామి మన కోరికలన్నీ కూడా నెరవేర్చాలని కోరుకుందాము. ఇంకొకటి గొప్ప విశేషం ఏమంటే అమావాస్య రోజు కళ్యాణం జరగడం. ఈ మనకు ఒక పిల్లలకు పెళ్లి కాని వారు కూడా ఈ అత్యంతలు చల్లుకుంటే మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి ఈ స్వామివారి మహిమచే ఈ కళ్యాణోత్సవం జరుగుతాయని ఇక్కడ నమ్మకము. అందుకు ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి అత్యంతలు, కళ్యాణ అత్యంతలు తలపైన వేసుకొని సుఖ సంతోషాలతో భక్తి భావనతో కలిగి ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనమందరం కూడా స్వామివారిని వేడుకుందాము. sribuggaramalingeswaraswamy దేవస్థానము, tadipatri, anantapur జిల్లా, శంకరయ్య శర్మ అర్చకులు.